వైసీపీ శ్రేణులతో హోరెత్తిన ఆత్మకూరు నంద్యాల పార్లమెంట్ ఇంచార్జ్ ఎమ్మెల్సీ కల్పలత రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు వంచనపై శ్రీశైలం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు శిల్పా చక్రపాణిరెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగిన ర్యాలీలో కదం తొక్కిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. స్వాతంత్ర భారతదేశంలో కని విని ఎరగని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలను సాధించి జాతికి అంకితం చేసిన నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయానికి తూట్లు పొడుస్తూ వాటిని తమ బినామీలకు కట్టబెట్టే ప్రయత్నాన్ని ఖండిస్తూ శ్రీశైలం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శిల్పా చక్రపాణిరెడ్డి నేతృత్వంలో విద్యార్థులు, యువత, వైఎస్ఆర్సీపీ నాయకులు, మహిళలు రోడ్డెక్కారు. ఆత్మకూరు టౌన్లోని నంద్యాల టర్నింగ్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదించారు. శిల్పా చక్రపాణిరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శిల్పా చక్రపాణిరెడ్డి, నంద్యాల పార్లమెంటు పరిశీలకులు ఎమ్మెల్సీ కల్పలత రెడ్డి, నియోజకవర్గ పరిశీలకులు పిపి మధుసూదన్ రెడ్డి, శ్రీశైలం నియోజకవర్గ నాయకులు శిల్పా భువనేశ్వర్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, విద్యార్థులు, యువకులు, మహిళలు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటైజేషన్ చేయాలని ఒక ఆలోచన చేసి ఈరోజు టెండర్లకు ముందుకెళ్తుంది. వాటిని మేము పూర్తిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా అధ్యక్షుల వారైన జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వ్యతిరేకించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో భారీ ర్యాలీని నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మాతో పాటు ప్రజలు, విద్యార్థులు, ఇంటలెక్చువల్స్, అనేక మంది పార్టీ ప్రతినిధులు కూడా దీనిలో పాల్గొనడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే ఎవరైనా సరే రాష్ట్రంలోని అనేకమైన రాష్ట్రంలో ఉన్న కుటుంబాలన్నీ కూడా నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం కావాలని వారి సంపాదన కూడా ఈరోజు అనేక రకాలుగా విద్యకు, వైద్యానికి ఖర్చు చేస్తూ అనే మెరుగైన వైద్యం కోసం వారి ఆస్తులు కూడా అమ్ముకునే పరిస్థితిని మనమంతా గమనించాం. ఇలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు గమనించే ఆ విద్యకు, వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చి అనేకమైన రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. అనేకమైన కోట్లు అనేక కోట్లు ఈరోజు విద్యకు, వైద్యానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఖర్చు చేయడం జరిగింది. ఎందుకంటే పేద విద్యార్థులు కానీ, పేద ప్రజలు కానీ, మధ్యతరగతి వాళ్ళు కూడా ఒక మంచి విద్య అందుకోవాలి, మంచి వైద్యం అందుకోవాలని ఒక మంచి ఆలోచనతోనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. అదే చూసుకుంటే రాష్ట్రం దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చి ఒక చరిత్ర సృష్టించడం జరిగింది. ఈరోజు చూసుకుంటే వీటిని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటీకరణతో ముందుకెళ్తున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఒకటి చెప్తుంటారు, విజనరీ నాయకుడని చెప్తుంటారు. అయితే నేను ఇక్కడ ఒక సూటిగా అడుగుతున్నా, పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకురావడం, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకురావడం విజనరీనా?
దాంట్లో ప్రైవేటు ప్రైవేటైజేషన్ చేయడము విజనరీనా అని నేను అడుగుతున్నా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలోనే పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినారు. అదే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో ఒక మెడికల్ కాలేజ్, ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయినా తీసుకొచ్చారా? దీన్ని విజనరీ అంటారా? అదేవిధంగా చూసుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ ఎంబీబీఎస్ సీట్ల కోసము దాదాపుగా ముందువి రెండు వేల రెండు వేల నూట తొంభై అయితే ఇప్పుడు వచ్చేటి అన్నీ కలిపి నాలుగు వేల తొమ్మిది వందల పది సీట్లను ఎంబీబీఎస్ సీట్లను ఒక ప్రణాళిక సిద్ధం చేస్తే, వీళ్ళు ఈ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఎంబీబీఎస్ సీట్లను కూడా ఎన్ఎంస్కి రిటర్న్ చేసి విత్డ్రా చేసుకుని ఒక లెటర్ రాయడాన్ని విజనరీ అంటారా? ఇలాగా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి చాలా తేడా ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజెస్ కోసము ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అంటే నాబార్డ్స్తో కావచ్చు, అలాగే సెంట్రల్ ఫండ్స్తో టైఅప్ అయ్యి ఈరోజు ఫైనాన్స్ టైఅప్ తీసుకొని వస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాల్లోనే ఈ మెడికల్ కాలేజెస్కు మూడు వేల కోట్లు ఖర్చు చేశారు. అదేవిధంగా ఈ ప్రభుత్వము ఐదు సంవత్సరాల్లో ఐదు వేల కోట్లు ఖర్చు చే